ప్రకృతి వ్యవసాయానికి వన్నె తెస్తున్నారు ఎంతోమంది యువ రైతులు. పాతతరం పద్ధతులను స్వీకరించి తమ నైపుణ్యాలను ప్రదర్శించి విజయాలను అందుకుంటున్నారు ఈ తరం యువ రైతులు. అదే క్రమంలో మనం ప్రస్తుతము హబ్సీపూర్ విలేజ్, దుబ్బాక మండలం, సిద్దిపేట జిల్లాలో ఉన్నాం. ఇక్కడ బొంగురం నాగరాజ్ అనే రైతు మూడేళ్ల నుంచి ప్రకృతి వ్యవసాయంలో రాణిస్తున్నారు. తన లక్ష్యం ఏంది అంటే ప్రజలకు సరైన ఆహారం, ఆరోగ్యకరమైన జీవితాన్ని ఇవ్వడమే నా లక్ష్యం అంటున్నారు. మరి ఇవాళ వారి అనుభవాలు ఈ ఫామ్ టూర్లో తెలుసుకుందాం, పదండి. నమస్తే అండి.
నమస్కారం.
ముందుగా ఒక్కసారి మా నేలతల్లి ప్రేక్షకులకు మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోండి.
అందరికీ నమస్కారం. నా పేరు నాగరాజు బొంగురం. మాది హబ్షిపూర్ గ్రామం, దుబ్బాక మండలం, సిద్దిపేట జిల్లా. నేను M S C animal biotechnology Hyderabad central university నుంచి చదువుకున్నాను. తర్వాత రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్లో నాలుగేళ్ల పాటు ఉద్యోగం చేశాను. ఆ తర్వాత క్వాలిటీ అష్యూరెన్స్లో అసిస్టెంట్ మేనేజర్గా మరో నాలుగేళ్ల పాటు ఉద్యోగం చేశాను.
ఇప్పుడు ఇన్ని ఉద్యోగాలు చేసిర్రు, మీ మీ లిస్టు చాలా పెద్దగానే ఉంది. వ్యవసాయంలోకి రావాలని ఎప్పుడు అనిపించింది, ఎందుకు అనిపించింది, అసలు ఆ జర్నీ ఎట్లా కొనసాగింది?
వాస్తవానికి నేను ఉద్యోగం చేస్తున్నప్పుడు మంచి శాలరీ, మంచి గుర్తింపు ఉన్నప్పటికీ మనం తినే ఆహారం కలుషితమైన ఆహారం, విషపూరితమైన ఆహారం అనేది తెలుసుకున్నాను. దానివల్లే మనం అనేక రకాల సమస్యల్ని ఫేస్ చేస్తున్నాము.
ఓకే.
సో వంద సంవత్సరాలు బతకాల్సినటువంటి మనిషి అరవై యాభై సంవత్సరాలకే వేరియస్ డిసీజెస్ రావడం వల్ల చనిపోవడం అనేది జరుగుతుంది. ఇది గుర్తించిన నేను మంచి ఆహారాన్ని పండించాలి, ముందుగా మనం మన ఇంట్లో వాళ్ళకి పెట్టాలి, తర్వాత సమాజానికి ఒక సంవత్సరానికి ఒక వెయ్యి మందికైనా పెట్టాలి, ఒక వంద మంది రైతులనైనా మనం మార్చాలి అనే ఉద్దేశంతో గత మూడు సంవత్సరాలుగా మనం ఇక్కడ మన హబ్షీపూర్ గ్రామంలో ప్రకృతి వ్యవసాయం, గో ఆధారిత వ్యవసాయం అనేది మనం చేస్తున్నాము.
ప్రకృతి వ్యవసాయం అంటున్నారు, అసలు దానికి గైడెన్స్ ఎట్లా లభించింది, ఆ మొదటి అడుగు ఎట్లా పడ్డది?
మధ్యప్రదేశ్లోని సాగర్ ప్రాంతంలో ఆకాష్ చౌరేషియా గారని మల్టీ లేయర్ మీద శిక్షణ ఇస్తారు.
ఓకే.
సో ఆయన దగ్గరికి వెళ్ళి నేను ఒక వారం రోజుల పాటు శిక్షణ తీసుకున్న తర్వాత మూడు సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చేసి మనము ఆ ఎక్కడ ఎక్కడైతే మనం శిక్షణ తీసుకున్నామో ఆ శిక్షణను మొత్తం ఇక్కడ మన ఫీల్డ్లో మొత్తం చేస్తూ మరియు వ్యవసాయం చేస్తూనే వ్యవసాయంతో పాటు ఇక్కడ రీసెర్చ్ అనేది చేయడం జరుగుతుంది. గతంలో రీసెర్చ్ అనుభవం నాకు చాలా ఎక్కువగా ఉంది. సో ఆ రీసెర్చ్ అనుభవం నాలుగు గోడల మధ్య మాత్రమే ఉంది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత రీసెర్చ్ను అంతా కూడా పరిశోధన మొత్తం కూడా మనం పంటలపైన చేయాలి, భవిష్యత్ తరాలకి మంచి ఆహారాన్ని అందించే విధంగా మనం ఏ విధంగా చేయగలుగుతామని మొత్తం ఇక్కడ చేయడం అనేది జరుగుతుందన్నమాట.
ప్రస్తుతం ఎన్ని ఎకరాల్లో మీరు పండిస్తున్నారు?
ప్రస్తుతం నేను ఏడు ఎకరాల్లో నా సొంతంగా నేను చేస్తున్నాను. దీంతోపాటు వేరే రైతులకు కూడా విత్తనాలు ఇచ్చి వేరే రైతులతో సాగు చేయిస్తున్నాను, మార్కెటింగ్ కూడా చేయిస్తున్నాను.
ముఖ్యంగా కావాల్సింది వ్యవసాయంలో ప్రధానంగా రెండు, ఒకటి భూమి, ఒకటి విత్తనం మెయిన్. అయితే ఆ భూమిని ఎట్లా సిద్ధం చేసుకున్నారు? అప్పటి వరకు కెమికల్స్తో నిండి ఉన్న భూమిని.
ఎప్పుడైనా భూమిలో మనకు మెయిన్గా ఇంపార్టెంట్ ఆర్గానిక్ కా కార్బన్ కంటెంట్.
ఉమ్.
వ్యవసాయం చేయాలంటే ఖచ్చితంగా వ్యవసాయం తరతరాలకు వ్యవసాయ భూమిని అందించాలంటే కనీసం మూడు శాతం కార్బన్ కంటెంట్ ఉండాలి, కర్బన శాతం ఉండాలి.
ఓకే. ఉమ్.
సో దాన్ని పెంచుకోవడానికి మేమేం చేస్తామంటే ప్రతి వర్షాకాలంలో జనుము జీలుగతో పాటు నవధాన్యాలను మనం భూమిలో వేయడం జరుగుతుందన్నమాట.
ఓకే.
సో ఇవన్నీ ఫ్యాబేసీ ఫ్యామిలీకి చెందినటువంటి మొక్కలు.
ఉమ్.
సో ఇవి ఏం చేస్తాయంటే భూ గాల్లోని నైట్రో నైట్రోజన్ని మొత్తం భూమిలో స్థిరీకరణ చేస్తాయి అన్నమాట.
ఓకే.
సో ఆ విధంగా భూమిలో కర్బన శాతం పెరుగుతుంది. దాన్ని పెరిగిన తర్వాత దాన్ని ఏం చేస్తామంటే కలియ దున్నుతాము. కలియ దున్నిన తర్వాతనే మళ్ళీ వేరే పంట వేయడం జరుగుతుంది అనమాట.
అంటే నేలలోనే కలియ దున్నుతారు. అయితే ఇట్లా ఈ ప్రాసెస్ ఎన్నిసార్లు చేసారు మీరు?
దాదాపు మూడు సార్లు చేయడం జరిగింది. సంవత్సరానికి ఒకసారి చేస్తాము.
ఓకే. ఉమ్.
వర్షాకాలం సీజన్లో మంచి గ్రోత్ వస్తుంది. సో మూడు సార్లు చేయడం జరిగింది. మళ్ళీ వచ్చే వర్షాకాలంలో కూడా రిపీటెడ్గా చేస్తూనే ఉంటాం.
భూమిని మొత్తము దానికి అనుగుణంగా మీరు తయారు చేసారు. తయారు చేసినాక మొదటి పంట అంటే ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది మొదటి పంట?
వాస్తవానికి ప్రకృతి వ్యవసాయానికి వచ్చిన ప్రతి రైతు కూడా మొదటగా గుర్తుంచుకోవాల్సింది అంటే ఫస్ట్ ఇన్కమ్ చూసుకోవాలి, ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ.
ఓకే.
సో ఎందుకంటే ఉన్నత చదువులు ఉద్యోగాలు వదిలేసి ఇక్కడికి వస్తాం కాబట్టి మనకు ఫస్ట్ ఇన్కమ్ ఆగిపోతుంది.
ఉమ్.
సో ఏం చేయాలంటే ఆకుకూరలు కూరగాయల పైన కొంచెం ఫోకస్ చేసినట్టయితే మనకు కొద్దిగా ఆదాయం అనేది ఉంటుంది.
ఉమ్.
సో నేను కూడా అదే విధంగా ఆకుకూరలు కూరగాయలు అంటే చేశాను.
ఓకే.
సో తదనంతరమే నేను మళ్ళీ వరిలోకి దిగాను. వరిలో కూడా పూర్తిగా దేశవాళీ విత్తనాలను మాత్రమే ఎంచుకున్నాను.
ఓకే.
సో నేను సేద్యం చేసినటువంటి దేశీయ విత్తనాలు దాదాపు ఏడు రకాలు. తర్వాత ఏడు రకాల్లో కుజిపటాలి, మైసూర్ మల్లిగే, దాసుమతి, రత్నచోడి, బ్లాక్ రైస్, బ్లాక్ రైస్లో కాలబట్టి, మణిపూర్ బ్లాక్, బర్మా బ్లాక్, ఇవన్నీ దేశీయ విత్తనాలను సాగు చేశాను.
ఉమ్. ఓకే. అదే మొదటిసారి మీరు ఎన్ని ఎకరాల్లో వరి స్టార్ట్ పెట్టారు?
నేను వరి ముందు స్టార్ట్ చేసినప్పుడే ఖచ్చితంగా నాలుగున్నర ఎకరాలు మొదలుపెట్టాను.
ఉమ్.
నాలుగున్నర ఎకరాల్లో దేశవాళీ విత్తనాలే వేశాను.
ఓకే.
సో కా కాబట్టి కాబట్టి నేను రైతులకు చేసే చెప్పేది ఏంటంటే దేశవాళీ విత్తనాలు సాగు చేసేటప్పుడు మీరు ఎప్పుడైనా ఇంటి మందమే చేసుకోవాలి.
ఓకే.
ఫస్ట్ ఇంటి మందమే చేసుకోవాలి. నేను మాత్రమే నాలుగున్నర ఎకరాల్లో సాగు చేశాను, ఎందుకంటే నాకు కొనే వాళ్ళు రెడీగా ఉన్నారు కాబట్టి నేను చేయడం జరిగింది.
ఓకే. ముందే ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నారు. ఉమ్.
యా, నాకు అగ్రిమెంట్ ఉండడం వల్ల నేను డక్కన్ ముద్ర, జీకాట్ కంపెనీలతో అగ్రిమెంట్ ఉండడం వల్ల వాళ్ళు ప్రొక్యూర్మెంట్ చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం వల్ల నేను వాళ్ళ కోసమని సపరేట్గా వేశానండి.
ఉమ్.
లేకపోతే ఇంత పెద్ద వేస పెద్ద మొత్తంలో వేసేవాని కాదు.
ఉమ్. అంటే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మీరు ఈ మూడేళ్ళు అయిపోయింది, ఈ కరోనా కష్టకాలం కూడా దాటేసి వచ్చారు. ఈ తర్వాత ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని ఎకరాల్లో ప్రకృతి వ్యవసాయం మొత్తం సాగుతుంది, ఏ రకాలమైన పంటలు ఉన్నాయి?
ఇప్పుడు నా దగ్గర కరెంట్గా ఒక నాలుగున్నర ఎకరాల్లో మణిపూర్ బ్లాక్ ఉంది. తర్వాత ఒక ఎకరంలో అంతర మిశ్రమం పంటల రూపంలో మనకు ఒక పదిహేను రకాల పండ్ల చెట్లు ఉన్నాయి.
ఉమ్.
తర్వాత ఒక ఎకరంలో అల్లం, పసుపు, వెల్లుల్లి, ఉల్లి, ఆకుకూరలు, టమాటా, కూరగాయలు, మన ఇంటి మట్టుకు కావాల్సిన ప్రతి ఒక్క పంటను మేమే చేసుకుంటాము.
ఓకే.
సో అవన్నీ సాగు చేయడం జరుగుతుంది.
మన ఇక్కడ వరి పొలం, మీ వరి పొలం చూస్తే బ్లాక్ రైస్ ఉంది అంటే దీని రకం ఏంటి, ఈ నలుపు రకం రకం ఏంటి, దీని యాజమాన్య పద్ధతులు ఎట్లుంటాయి?
ఇప్పుడు మనం చూస్తున్న బ్లాక్ రైస్ ఇప్పుడు మణిపూర్ బ్లాక్ ఇది.
ఓకే,
సో మనకు వేసంగి మరియు వానాకాలం రెండింటికి అనుకూలము రెండింటికి అనుకూలము.
రెండిటికి.
పోయినసారి మేము కొద్దిగా వేసాము మణిపూర్ బ్లాక్ని, ఇప్పుడు కొంచెం ఎక్కువ వే వేయమని చెప్పేసి అగ్రిమెంట్లో చెప్పారు కాబట్టి సో మనం నాలుగున్నర ఎకరాలు వేయడం జరిగింది.
ఓకే ఓకే
సో మణిపూర్ బ్లాక్ పంటకాలం వచ్చేసి నూట ఇరవై రోజులు. సో ఇదేంటంటే కొంచెం బ్లాక్లో తినడానికి మంచిగా అనువుగా ఉంటుంది, మంచిగా జీర్ణం అవుతుంది. సో బ్లాక్ రైస్లోని గుణాలు మనం చూసుకున్నట్లయితే ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ని తగ్గి తగ్గిస్తుంది కాబట్టి హార్ట్ అటాక్ రాదు. తర్వాత క్యాన్సర్ని తగ్గించేటువంటి దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి క్యాన్సర్ రాదు.
ఓకే. ఈ మణిపూర్ బ్లాక్లో తెగుళ్ళ సమస్య కానీ లేకపోతే ఆకు ఈ పురుగుల సమస్య, చీడపీడల సమస్య కానీ ఏ విధంగా ఉంటుంది?
మనకు రెండు రకాల సమస్యలు దీంట్లో ఎదురవడం జరిగింది. ఒకటి స్టెమ్ బోరర్, అక్కడక్కడ చూసినట్టయితే కంకులు తెల్లగా వస్తాయి.
ఓకే
సో కాండం తొలచి పురుగు అనేది ఒకటి వస్తుంది, ఇంకొకటి మనకు మొగి పురుగు అని వస్తుంది.
ఓకే
మనం ఈ రెండింటిని అనగా అధిగమించడానికి ఏం చేస్తామంటే మనకు నాటు వేసిన నెల రోజుల లోపే సో అగ్నేయాస్త్రాన్ని పిచికారీ చేయడం జరుగుతుంది.
ఓకే
సో అది టైంకి కనుక పిచికారీ చేస్తే మనకి ఈ సమస్య అనేది అరికట్టవచ్చు.
ఓకే. మరి వీటికి ఇచ్చే ఎరువులు ఏ విధంగా ఉన్నాయి?
సో మే మెయిన్గా మనం పంట వేయకముందే మనము ఘనజీవామృతం తయారు చేస్తామన్నమాట. సో ఆవు పేడ పైన ద్రవ జీవామృతం పిచికారీ చేసి దాన్ని మంచిగా కలిపేసి దానికి జీవన ఎరువుల్ని కలిపి దాన్ని మనం పొలంలో వెదజ వెదజల్లడం జరుగుతుంది. దాని తర్వాత క్రాప్ వేసిన పదిహేను రోజులకు ఒకసారి కలుపు తీసిన తర్వాత ద్రవ జీవామృతం మరియు గోకృపామృతం వారానికి ఒకసారి మార్చి మార్చి ఇస్తామన్నమాట.